నెల్లూరు కలెక్టరేట్ వద్ద భార్యాభర్తలు ఆత్మహత్య ప్రయత్నం చేశారు. ప్రభుత్వం నలభై రెండు సంవత్సరాల క్రితం నిర్మించిన ఇందిరమ్మ కాలనీలో మాకు ఓ ఇల్లు ఇచ్చారన్నారు.
అదే గ్రామానికి చెందిన నగిలి చిన్నమ్మ, ఆమె కుమారుడు కలిసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఆ ఇంటిని జేసీబీతో పడగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అందుకే తాము ఆత్మహత్య చేసుకునేందుకు నిర్ణయించుకున్నట్లు భార్యాభర్తలు తెలిపారు. నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం పంచాయతీకి చెందిన ముళ్లపాటి మురళి, అతని భార్య, పిల్లలు కలిసి సోమవారం స్పందన కార్యక్రమం జరిగే కార్యాలయం వద్దకు వచ్చి ఒంటిపై కిరోసిన్ పోసుకున్నారు. అధికారులు న్యాయం చేయడం లేదని, ఇక చనిపోవటమే తమకు శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. నగిలి చిన్నమ్మ, ఆమె కుమారుడు తీవ్ర వేధింపులకు గురిచేస్తున్నట్లు కన్నీటి పర్యంతమయ్యారు. ఇటీవల ప్రభుత్వం తమకు తొమ్మిది అంకణాల ఇంటి స్థలం కేటాయిస్తే దాని చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి మమ్మల్ని నెల రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. వెంటనే అక్కడ ఉన్న పోలీసులు కిరోసిన్ డబ్బాను లాక్కుని వాళ్లకు సర్ది చెప్పారు. దీనిపై పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులు విచారిస్తున్నారు.
థ్రెట్ చేయడం అనేది తప్పు కాదు. మీరు కూడా తీసుకురా ఎబెట్ మ్యాటర్. మీరు ఎట్లా తీసుకొస్తారని మీరు అలా ఎవరైనా ముట్టించుకునే పరిస్థితి ఏంది? మురళి, నీకు న్యాయం జరగాలని మేము కోరుకున్నాం. న్యాయం వేరు, ధర్మం వేరు, చట్టం వేరు, న్యాయం వేరు. చట్టాన్ని కాపాడే వరకు ఇక్కడ చాలా ఇబ్బంది చేయకుండా వెళ్ళిపోయి ప్యారలల్ గా ఇదిగోండి, ఎంఆర్ఓ గారికి ఓకే అంటే సార్ చెప్పారు, ఎంఆర్ఓ అయినా వస్తే రిపోర్టు నిజంగా ప్రైవేట్ వ్యక్తులు పలగొడితే ఇవ్వమని చెప్పండి. ఎస్పీ గారు చెప్పి కేసు కట్టి వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఓకే, ఇంకా సెకండ్ తోడదు ఏమొద్దు, నీ కంప్లైంట్ ఇవ్వు, యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడుగు పోలీసు. ఒక నిమిషం, they are waiting for revenue reply. Revenue వాళ్ళ రిప్లై కోసం వెయిట్ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అని ఇప్పుడే కనుక్కున్నాను. అందువల్ల డిలే అయింది తప్పితే వాళ్ళ మీద చర్య తీసుకోబడి కాదు. ఇది కానీ డెఫినెట్ గా ప్రైవేట్ వ్యక్తులు చర్య అయితే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగి క్రిమినల్ కేసు కట్టిస్తాం. మేము ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. ఇప్పుడు చెప్పారు ఎస్పీ గారు, మీరు ఇమీడియట్ గా ఎంఆర్ఓ.